Hi friends, welcome to my channel get ready. Power star Pawan Kalyan మహిళల మీద ఉన్న తన గౌరవాన్ని వ్యక్తపరిచారు. ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. సినీ నటుడు మరియు janasena అధ్యక్షుడు Pawan Kalyan మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అఫీషియల్గా ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎత్ర నార్యస్సు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటే ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు కొలువుంటారని మన పూర్వీకులు చెబుతుండేవారు. ప్రస్తుతం ఈ ఆధునిక కాలంలో వారికి పూజలు చేయలేకపోయినా వారేమీ బాధపడరు. వారు ఎప్పుడు బాధపడతారంటే వారికి కనీసం గౌరవం ఇవ్వనప్పుడు, సమాన అవకాశాలు కల్పించలేనప్పుడు, నిర్భయంగా తిరగలేనప్పుడు మన ఆడపడుచులు తీవ్రంగా వ్యధ చెందుతారు. ఒకప్పుడు భారతీయ సమాజంలో స్త్రీకి ఎంతో విలువ ఉండేది. అది క్రమక్రమంగా క్షీణించిపోయింది. ఈ ప్రభావాన్ని మళ్ళీ మనందరం పునర్జీవింపచేద్దాం. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా తిరిగిన రోజే మన దేశానికి నిజమైన స్వాతంత్రం అన్న బాపు మాటలను మనమందరం నిజం చేద్దాం. మహిళా దినోత్సవాలను మాటలతో చేయడం కాదు, చేతల్లో చూపిద్దాం. మన ఆడపడుచులు తల ఎత్తుకొని బ్రతికేలా వారికి సమాన అవకాశాలు కల్పిద్దాం. ఎన్నో సంవత్సరాలుగా పార్లమెంటును దాటి బయటికి రాని మహిళా బిల్లుకు మోక్షం కల్పిద్దాం. భ్రూణ హత్యలను అరికట్టి ఆడపిల్లలను సంరక్షించుకున్నప్పుడే భారత జాతి సుసంపన్నంగా శోభిల్లుతుంది. మహిళా దినోత్సవం సందర్భంగా దేశ విదేశాల్లోని సోదరీమణులకు అందరికీ నా తరపున, janasena party తరపున సోదరపూర్వక శుభాకాంక్షలు అని తెలియజేశారు powarstar pawan kalyan. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Don't miss it.